హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరితో ఒక ఎమోషనల్ స్టోరీ అనేది పంచుకోబోతున్నాను. అది ఏంటి అంటే, నా లైఫ్లో నేను ఫేస్ చేసినటువంటి ఒక అనుభవము. చాలానే ఉంటాయి, కానీ చిన్నతనంలో కొన్ని అనుభవాలు ఉంటాయి కదా. అందులో ఒక అనుభవం ఏంటంటే, నేను మా స్కూల్ నుంచి ఒక సిక్స్ మెంబర్స్ని ఏపీఆర్ స్కూల్లో చదవటానికి సెలెక్ట్ అయ్యాము. చదవటానికి సెలెక్ట్ అయిన తర్వాత అడ్మిషన్ తీసుకొని ఎవరి పేరెంట్స్ వాళ్ళు రావటం అనేది జరిగింది. మా నాన్నగారు నన్ను తీసుకుని వెళ్ళారు. అయితే అక్కడికి వెళ్ళాక అందరూ కూడా ఇంటిని, తల్లిదండ్రుల్ని, ఇంటి వాతావరణం అంతటిని విడిచిపెట్టి వెళ్ళారని అందరూ ఏడుస్తున్నారు. విడిచిపెట్టి వెళ్తే మరి పిల్లలం, చిన్నపిల్లలం కదా, సెవెంత్ స్టాండర్డ్ అయింది, ఏడుస్తున్నారనమాట. మా నాన్నగారు అందరిలాగానే నన్ను కూడా అక్కడ విడిచిపెట్టి, నేను టీ తాగి వస్తానమ్మా ఉండు అని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళడం అంటే టీ తాగి వస్తానన్నారు కదా అని నేను ఎదురు చూస్తా ఎంట్రన్స్ గేట్ దగ్గర అలాగే కూర్చున్నాను. ఈ లోపల నాతో పాటు వచ్చినటువంటి మిగతా ఐదుగురు కూడా వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోయి, ఇంకా పేరెంట్స్ అయితే ఉన్నారు కొంతవరకు, తర్వాత వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అయినప్పటికీ వీళ్ళు ఏడ్చుకుంటూ కూర్చున్నారనమాట. ఆ రూమ్స్లో వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళతో పాటు ఆ రోజు అడ్మిషన్ తీసుకున్నటువంటి ప్రతి పిల్లలు కూడా ఏడుస్తున్నారు. నేను ఏడవటం లేదు, కానీ నేను గేట్ దగ్గర కూర్చొని నాన్నగారి కోసం ఎదురు చూస్తున్నాను. ఒంటి గంట కాస్త నాలుగు అయింది, రాలేదు. మా మేడం వచ్చి, మాకు అప్పుడు క్లాస్ టీచర్గా మా తెలుగు మేడం ఉండేవాళ్ళు. తర్వాత పీఈటీ టీచర్ వచ్చారు. పీఈటీ టైం అయింది కాబట్టి వచ్చి ఇక్కడ ఎందుకున్నావు అని అన్నారు. మా నాన్నగారు వస్తారని చెప్పాను. ఈ లోపల మా క్లాస్ టీచర్ వచ్చి, మీ నాన్నగారు ఇంటికి వెళ్ళిపోయి పాత అయిపోయి ఉంటారు, ఇంకా నాన్నగారు ఎక్కడ రారు, నాకు కొంత అమౌంట్ నీ కట్ట నీ ఖర్చు కోసం అని చెప్పి కట్టి వెళ్ళిపోయారు, నీకు ఏదైనా అవసరం ఉంటే అంటే నా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాక ఇలాగ అమౌంట్ కట్టారని ఆవిడ నాకు విషయం చెప్పారు. అప్పుడు బాధ అనిపించింది. అంటే వెళ్తున్నాను అన్నటువంటి విషయము చెప్పలేదు, ఎందుకు నేను బాధపడతానని. కానీ వెళ్ళిపోయారు. అయ్యో చెప్పకుండా వెళ్ళిపోయారే అని చెప్పేసి అందరూ ఏడుస్తున్నారు. ఈ లోపల కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేశారు. ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళకి కొంచెము యాక్టివ్గా ఉంచాలని మా సీనియర్స్ అందరూ కూడా పాటలు, డ్యాన్సులు ఇవన్నీ కూడా ప్రోగ్రామ్ అనేది టీచర్స్ ప్లాన్ చేశారు. స్టార్ట్ అయ్యాయి. అయితేను అక్కడ ఇంగ్లీష్ మా ఇంగ్లీష్ సారు ఒక స్పీచ్ ఇచ్చారు. ఫస్ట్ ఇంట్రడక్షన్లో చెప్తూ, మీరు ఎందుకోసం వచ్చారు, ఏ పని కోసం వచ్చారో అది చూడండి, మీ పేరెంట్స్ మీకు ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళారంటే ఇకపైన తల్లిదండ్రులు మేమే, కాబట్టి మీరు జాగ్రత్తగా చదువుకొని మరలా మీరు భద్రంగా మీ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు అని చెప్పి, మీ స్టడీ అయిపోయాక వెళ్ళిపోవచ్చు అనేటువంటి విషయాన్ని మాకు స్పీచ్లో తెలియచేస్తూ, మరి మా సీనియర్లు అంతేకాదు బిఫోర్ ఇయర్ ఫిఫ్త్ స్టాండర్డ్లో జాయిన్ అయినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. మేము ఇంకా ఎయిత్ స్టాండర్డ్, కానీ ఫిఫ్త్లో జాయిన్ అయినటువంటి చిన్న చిన్న పిల్లలు కూడా అక్కలు ఏడొద్దు అక్కలు ఏడొద్దు అంటూ వచ్చి చెప్తూ మమ్మల్ని అంటే ఏడ్చేటువంటి వాళ్ళని ఓదారుస్తున్నారు అనమాట. ఆ రోజు ఈ ప్రోగ్రాం అయ్యాక ఒక్కసారి గ్రౌండ్లో కూర్చొని ఆలోచన చేశాను, ఎందుకు విడిచిపెట్టి వెళ్ళారు, అసలు వెళ్ళినప్పుడు చెప్పలేదు, ఇంత దూరాన్ని ఎందుకు వదిలారు అని అంటే నాలో నేను విశ్లేషణ చేసుకున్నాను. ఎందుకంటే అందరిలాగా నేను కాదు, నేను ఇండిఫరెంట్, అందరిలాంటి పేరెంట్స్ స్థితి మాది కాదు. మా మదరు హ్యాండిక్యాప్డ్, ఏదైనా ఒక బకెట్తో వాటర్ తెచ్చుకోవాలన్నా కూడా ఆవిడ తీసుకొచ్చుకోలేరు, పడిపోతారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా నేను ఇంట్లో ఉండేటప్పుడు చేదోడు వాదోడుగా ఉండేదాన్ని, చదువుకుంటూ ఇంట్లో మదర్కి హెల్ప్ చేసేదాన్ని. అంటే వంటలు రావులండి, మిగతా పని అయితే చేసుకునేవాళ్ళు. ఇలాంటి చేసేదాన్ని. అలాంటిది వాళ్ళ ఆ పరిస్థితిని కూడా దిగమింగుకుంటూ నన్ను ఇక్కడ పెట్టారు అని అంటే నేను లైఫ్లో బాగుండాలనే కదా, నేను ఎందుకు ఇలా ఉండాలి, స్టడీ అయిపోయాక ఎలాగో తల్లిదండ్రుల దగ్గరే కదా ఉండేది అని చెప్పి ఆ రోజు నా అంతరాత్మ నాతో ఇలా ప్రశ్నించడం మొదలుపెట్టింది. అలా ప్రశ్నించినటువంటి నా అంతరాత్మ ఇచ్చిన సలహా ఏంటంటే, చక్కగా చదువుకో, వీళ్ళందరూ ఏడుస్తున్నారు కదా, వీళ్ళందరికీ ఒక స్ట్రాంగ్గా అని ఉండాలి అని చెప్పి నా అంతరాత్మ నాతో మాట్లాడేటప్పుడు అప్పుడు తెలియదు, అంటే ఏదో లోపల మనసు మాట్లాడుతుందిలే అనుకున్నాను అన్నీ. ఆ టైంలో ఒక్కసారిగా మొత్తం అంతా గుండెల్లో ఉన్న భారమంతా దిగిపోయి, నాన్నగారు వెళ్ళారు కదా, ఓకే సెలవులు అయ్యాక ఎలాగో వెళ్తాం కదా అని నన్ను నేను ఏంటంటారు మోటివేట్ చేసుకొని మరి అందరితో పాటు చాలా హ్యాపీగా గడిపాను అనమాట. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఆ రోజు జాయిన్ అయినటువంటి ఆరుగురిలో ఇద్దరైతే క్విట్ అయిపోయారు, మధ్యలోనే ఉండలేక వెళ్ళిపోయారు. అంటే పేరెంట్స్ కావాలి, అక్కడ ఇంట్లోనే ఉండాలి అన్నట్లు. మిగతా ఫోర్ మెంబర్స్ ఉన్నాము, అందులో నేను ఒకదాన్ని. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ రోజు క్విట్ అవ్వకుండా ధైర్యంగా నేనున్నటువంటి చురుకుతనానికి, నేనున్నటువంటి ఆ యాక్టివిటీకి ఎలా ఉందంటే నా పొజిషన్ అక్కడ ఎస్పీఎల్గా నేను నిలవబడ్డాను. నన్ను ఎస్పీఎల్గా నిలబెట్టారు, వాలంటీర్గా నిలబెట్టేశారనమాట. తిను యాక్టివ్గా ఉన్నారు, తిను అన్ని అన్నింటిలోనూ కూడా చాలా చురుకుగా ఉన్నారు కాబట్టి తినైతే కరెక్ట్గా డీల్ చేసుకోగలదని చెప్పేసి ఇంకా ఓటింగ్ సెక్షన్ అలాంటిది ఏమీ లేకుండా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి ఎస్పీఎల్గా నిలబెట్టారు. అంటే స్కూల్ పీపుల్ లీడర్గా ఉండే ఉన్నా.
ఎప్పుడైనా సరే ఈ విషయం మీకు ఎందుకు చెప్పానంటే, ఆ రోజు దుఃఖమే, కానీ ఆ దుఃఖాన్ని కూడా స- దుఃఖాన్ని సైతము దిగమింగుకొని నా అంతరాత్మ మాట్లాడినటువంటి మాటలకు ఆ రోజు మంచిగా తీసుకొని నిలవబడబట్టే ఈరోజు నేను ఈ స్థితిలో ఉండగలిగాను. అంటే అక్కడ స్టడీ కంప్లీట్ చేసుకొని మరలా పేరెంట్స్ వద్దకు చేరాను అనమాట. ఎవరైనా సరే ఎన్నో పరిస్థితులు ఎదురవుతాయి. వాటన్నింటినీ అధిగమించుకొని మీ అంతరాత్మ మీతో ఒక సత్యాన్ని బోధిస్తూ ఉంటుంది. అది సక్రమమైనటువంటి మార్గంలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా నడవండి. ఇది నా.